సూర్యాపేట జిల్లా కోదాడ గుడిబండ గ్రామంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన పథకం భూభారతి సదస్సులో భాగంగా గుడిబండ గ్రామస్తుల సమస్యలు సవరణలు చేపట్టేందుకు కోదాడ తహసీల్దార్ వజీద్ పాల్గొన్నారు.
సూర్యాపేట జిల్లా కోదాడ గుడిబండ గ్రామంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన పథకం భూభారతి. భూభారతి సదస్సులో భాగంగా గుడిబండ గ్రామస్తుల సమస్యలు సవరణలు చేపట్టేందుకు కోదాడ తహసీల్దార్ వజీద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ధరణి స్థానంలో congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత భూభారతి కార్యక్రమం చేపట్టిందని, ప్రజలకు భూ సమస్యలు ఉన్నట్లయితే భూభారతి సదస్సులో వారి సమస్యలు పాత్రల ఆధారంగా రెవెన్యూ వారికి చెప్పుకోవచ్చని అన్నారు. రెవెన్యూ పరిధిని దాటి లీగల్గా ఉన్న వాటిని వాటిని కోర్టు ద్వారానే పరిష్కారం చేసుకోవాలని సూచన చేశారు. ఇట్టి కార్యక్రమంలో congress పార్టీ మండల పార్టీ నాయకులు వరప్రసాద్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, ఎరగాని వెంకటేశ్వర్లు తదితరులు గ్రామస్తులు పాల్గొన్నారు.
క్యా నుంచి వచ్చింది భూమి?
రికార్డులో ఉన్నాడా? పాస్బుక్ ఏంటి? పాస్బుక్ రికార్డులో ఉంటే పాస్బుక్ వస్తుంది అట్ట ఎందుకు రాదు?
ఈ అంట సాదా బైనామాలు పెడతారట. అప్పుడు పెట్టినప్పుడు దీని గురించి ఏమైనా సాయం చేస్తారట. కానీ ఇప్పుడైతే దీనికి ఎలాంటిది లేదు. ఈ ఇంక్రిమెంట్లకి సంబంధించి ఏదైనా అచ్చు తప్పులు ఉన్నా పనికి వస్తుంది.
ఇది పనికిరాదని పడేసావు, మళ్ళీ సా
వీటి మీద కూడా పని చేస్తాయి.
పని చేస్తుంది. కానీ ఆ సదస్సు వేరే ఉంది.
ఈరోజు రెవెన్యూ సదస్సులో భాగంగా గుడిబండ గ్రామంకి రావడం జరిగింది. రెవెన్యూ సదస్సులను గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా చేపట్టడం జరుగుతుంది. దీని ఉద్దేశం ఏంటంటే, భూ సమస్యలు ఏమైనా రైతులు వాళ్లకు రికార్డుల తప్పులు ఉన్నా సరే, తండ్రి చనిపోయి కొడుకుల పేరు మీద మార్చుకోవడం కానీ, ఏమైనా రిజిస్ట్రేషన్ ద్వారా కొని మ్యుటేషన్ చేసి ఇంట్లో పెట్టుకోవడం కానీ, గవర్నమెంట్ ల్యాండ్ కొని రా కాగితం రాసుకొని పెట్టుకుంటే అట్లాంటి దరఖాస్తు తీసుకోవడానికి ఈరోజు గుడిబండ గ్రామానికి వచ్చినాం. రైతులు ఎవరైనా సరే ఈ ఇంతటి మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసి వాళ్ళ సమస్యలు పరిష్కరించుకోవాల్సిందిగా కోరుచున్నాం. మీ ఏదైనా ఉంటే మా మా స్టాఫే హెల్ప్ డెస్క్ పెట్టినాం. హెల్ప్ డెస్క్ దగ్గర పోయి వాళ్ళ వాళ్ళ సమస్య చెప్తే మా స్టాఫే వాళ్ళకి దరఖాస్తు రాసి వాళ్ళ యొక్క దరఖాస్తు తీసుకొని వీలైనంత త్వరగా పరిష్కరించడం జరుగుతుంది.
సమస్యలు ఏమైనా కొత్తవి వచ్చినాయా సార్? ఏమైనా
సమస్యలు అంటే ఎక్కువ సాదా బైనామా ద్వారా కొన్ని పెట్టుకురు, కానీ సాదా బైనామా ప్రస్తుతానికి గవర్నమెంట్ కోర్టుల కేసు ఉన్నందున అది ఇప్పట్లో కాదు. కోర్టుల కేసు క్లియర్ కాగానే సాదా బైనామా దరఖాస్తులో పరిష్కరించడం జరుగుతుంది.
రెవెన్యూ పరిధిలో ఉన్న వాటి ఏమంటే తక్షణ చర్యలు తీసుకుంటారా?
వెంటనే తక్షణ చర్యలు తీసుకుంటాం.